ప్రతి శనివారం ఆదివారం ఇలాగే సందడిగా ప్రతి గ్రౌండ్ ఉండాల. ఎంత ఆడితే అంత ఆరోగ్యం, ఎంత ఆడితే అంత ఆనందం, ఎంత ఆడితే అంత సంతోషం. ఊర్లో ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క యువ మహిళ గ్రౌండ్లని ఎఫెక్టివ్గా వాడుకోగలిగితే అందరూ ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ఊరికి కూడా బాగుంటుంది. ప్రత్యేకంగా బయట ఊర్ల నుంచి ఆదోనికి వచ్చినటువంటి టీమ్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆదోని ఈరోజు అందరికీ ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఒకప్పుడు ఆదోని కాదు, మార్పు చెందిన ఈరోజు ఆదోని మిమ్మల్ని అందరినీ గౌరవించడానికి, మీ దగ్గర మంచి గేమ్ తీసుకోవడానికి, ఇక్కడ సరదాగా మా ప్రేక్షకులకు కూడా కనువిందు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మరిన్ని టీములు బయట ఊర్ల నుంచి, బయట రాష్ట్రాల నుంచి ఆదోనికి రావాలని, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని, మరిన్ని టోర్నమెంట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.